ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒకేసారి 62 మంది అరెస్టు, రాష్ట్రమంతా షాక్ అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్. ఏపీలో ఎన్నికల వేడి కొనసాగుతూనే ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంటున్నాయి. పోలీసులు భారీ బందోబస్తు నిర్వహించినప్పటికీ అల్లర్లు రేగుతున్నాయి ఉన్న ఈ క్రమంలో పల్నాడు ఏరియాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. మాచర్ల, నరసరావుపేటలో గొడవలు జరిగే అవకాశం ఉందనే సమాచారంతో మాచర్ల, గురజాల, నరసరావుపేటలో 144 సెక్షన్ విధించారు. ముందుగానే షాపులన్నీ మూసేయించి పోలీసులు ఇప్పటికే నరసరావుపేటలో 62 మందిని అరెస్ట్ చేశారు. అలాగే కారంపూడి దాడుల వీడియో ఆధారంగా గొడవలకు పాల్పడిన వారిని గుర్తించే పనిలో ఉన్నట్టు తెలిపారు. తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అయితే ముగిశాయి. ఈ తరుణంలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఈ రకంగా గొడవలు జరగడం ఒకంత రాష్ట్రాన్ని, దేశాన్ని కుదిపేసింది అంటున్నారు రాజకీయ నిపుణులు. ఈ గొడవలు ఇప్పటికే సద్దుమణిగాయనే విధంగా 144 సెక్షన్ విధించి నరసరావుపేటలో 62 మందిని కూడా అరెస్ట్ చేశారు ఒకే.